Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రెడ్డి స్ట్రీట్లో ప్రకృతి వినాయకుడిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా ఈ ప్రకృతి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగిందని కాలనీవాసులు విజయభాస్కర్ చౌదరి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పర్యావరణానికి హానికరం లేని ఈ ప్రకృతి వినాయకుడిని కొలువు తీర్చడం చాలా ఆనందంగా ఉందని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ ప్రకృతి వినాయకుడిని చూడడానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. ఈ ప్రకృతి వినాయకుడు తయారు చేసిన యువకుడు మాట్లాడుతూ,
जय बोलो गणेश महाराज की जय। गणपति बप्पा मोरया। गणपति बप्पा मोरया। जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय।
మీరు మళ్ళా గోల్ మడిసిపోయారు, అన్ని ఆడే కట్టరాండి.
నమస్కారం అండి అందరికీ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు రెడ్డి స్ట్రీట్లో వినాయకుని కూర్చోబెట్టడానికి కారణం ఎందుకంటే, వినాయకుడు ఎంత పెద్దదనేది కాదు, వినాయకుడు ఎంత చిన్నగున్నా మనం చేసుకునే భక్తిలో ఉంటుంది. అలాగే మేము చేసినటువంటి ఈ సెట్టింగ్లోన ఈ మన గుత్తి పరిసరాలలో దొరికే వస్తువులతోనే చేశాము. ఎక్కడంటే ఎక్కడేం తెప్పియలేదు. గణేశుడు కూడా హైదరాబాదు, బెంగళూరు అటువంటి ఎక్కువ ప్రదేశాల్లో కూడా తెప్పియలేదు. గుత్తిలోనే తెప్పించి మా స్వతంత్రంగా మా టీం యొక్క స్వహస్తాలతోనే చేసుకున్నాము ప్రతి ఒక్కటి. వినాయకుడు ఎంత పెద్దది తెచ్చామని కాదు, అమౌంట్ వేస్ట్ చేయకోకుండా 10 మందికి ఉపయోగపడేటట్ల అమౌంట్ని, అలాగే వినాయకుడు పెద్దది తేవడం వల్ల వాటర్ కలుషితం కావడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరుగుతాయి. అలాంటివి ఎటువంటి అపాయాలు కలుక్కోకుండా చిన్న వినాయకుడినే ఎక్కువ ఇది చేసుకొని జనాలకి ఆకట్టుకునే విధంగా, ప్రకృతిని ఆస్వాదించే విధంగా, అలాగే జనాలు కొంచెం రాకట్టుకునే విధంగా చేయాలని యువతకు అందరికీ మెసేజ్ ఇస్తున్నాం. రాబోయే పోయినసారి కూడా వచ్చేసి నెలవంక వినాయకుడు అని వచ్చేసి ఆకాశం సెట్టింగ్తో పోయినసారి చేశాము. ఆ తర్వాత కూడా కొంచెం వెరైటీస్ చేసాం. దాదాపుగా 5 సంవత్సరాల కిందటి నుండి వెరైటీస్ చేసుకుంటా వస్తా ఉన్నాము. ఈ సంవత్సరం ఈ విధంగా చేశాము. రాబోయే తరాలకు కూడా బాగా చేస్తాము. ఏమంటే మేమున్న యూత్లో పెద్ద వినాయకుడు చిన్న వినాయకుడు లేకుండా అందరికీ ఒకటే మెసేజ్ ఇస్తాం. యూత్ ఎంతున్నా వినాయకుడు పెద్దదా చిన్నదా కాదు, మన ఉన్న భక్తి మనకున్న శ్రద్ధతో నీట్గా నిదానంగా చేసుకోవాలి గణపతి చవితి. జై వినాయక, జై జై వినాయక.
ఈ రెడ్డి స్ట్రీట్, గుత్తి పట్టణం రెడ్డి స్ట్రీట్లో ఉన్నటువంటి యువకులకు నా మనస్పూర్వకంగా వందనాలు. ఈ వినాయక చవితి సందర్భముగా నాకు ఈరోజు ఎందుకో చాలా సంతోషమవుతుంది. ఎందుకంటే పిల్లలు కూడా దేవుడు అనేటువంటి భావనతో, దేవుని మీద భక్తితో వారు సొంత ఖర్చులు పెట్టి ఇవన్నీ తీసుకొచ్చుకొని చిన్న వినాయకుడు అంటే చాలా అవసరం అండి. వేస్ట్గా ఎంతో ఖర్చులు పెట్టడం చాలా మంచిది కాదు. పిల్లలు దుబారా ఖర్చులు పెట్టడం వల్ల వేస్ట్ అవుతుంది. ఎంత బాగా చేశారు అంటే వీళ్ళు చాలా క్లుప్తంగా చాలా గొప్పగా కానొస్తా ఉంది ఈ పరిసర ప్రాంతం లాగా. వినాయకుడు అనేటువంటి దేవుణ్ణి మీరందరూ భక్తిగా అంగా జరగబోయే కాలంలో కూడా భక్తిపూర్వకంగా మీరు ఉత్సాహంగా చిన్న దేవతలనే పెట్టాలి. పెద్ద పెద్ద అడుగులు పెట్టి వేస్ట్ చేసుకొని దేవుణ్ణి బురక ఈ దేవుని పేరు చెప్పి కొందరు ఇబ్బందులు పెట్టి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి లేకుండా మీరు చేసినది చూస్తా ఉంటే నాకు చాలా సంతోషమవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఈ పిల్లలకు దేవుడు అనేటువంటి వినాయకుడు అని అంటే గొప్ప దేవుడు, వినాయకుడే ఫస్ట్ దేవుడు. వినాయకుడి నుంచే మనకు నాంది అవుతుంది దేవుడు అనేటువంటి వాడు. కాబట్టి ఆ వినాయకుని భక్తి మిమ్మల్ని నాకు చాలా సంతోషముగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ
ఫోన్లే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బండగేరి గణేశునికి జై! బండగేరి గణేశునికి
అనంతపురం గుత్తి మండలం బండగేరి. గత మేము 15 ఏళ్ళుగా వినాయక చవితిని చాలా గ్రాండ్గా చేస్తున్నాము. ఈసారి ఇంకా చాలా గ్రాండ్గా చేస్తున్నాము. ఈసారి 15 అడుగుల విగ్రహం హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా తెప్పించాము బుల్డోజర్ దాని సాయంతో. ఇవాళ మొత్తం 3 రోజులు మేము నిర్వహిస్తాము ఘనంగా. రేపు అన్నదానం ఉంటుంది మధ్యాహ్నం 1 గంటకు. అందరూ ఆహ్వానితులే, అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అండ్ శుక్రవారం సాయంత్రం నుంచి స్టార్ట్ చేస్తాము ఊరేగింపు. శుక్రవారం లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. దాన్ని ఇంకా చాలా ఘనంగా నిర్వహిస్తాము. ఇక్కడ ఉన్న ప్రజలకు అంతా తెలుసు. ఎంత వేరు చాలా మంది చుట్టుపక్కల నుంచి చాలా మంది వస్తారు ఈ లడ్డు వేలంపాట చూడడానికి కూడా. అందరూ ఆహ్వానితులే. అండ్ అది ఆ లడ్డు వేలంపాట అయినాక నిమజ్జనం ఉంటుంది. నిమజ్జనం చాలా గ్రాండ్గా చేస్తాము. ఇక్కడే మా సరౌండింగ్స్ లోకల్లోనే నిమజ్జనం చేస్తాము.
ఏరియా సహకారంతో ఈ పండుగ
చాలా గ్రాండ్గా చేస్తున్నాము. ఈ సాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈసారి కూడా వర్షాలు బాగా పడి రైతులందరూ సంతోషంగా ఉండాలి. అందరు మిగతా వాళ్ళంతా వాళ్ళకి తగిన పనుల్లో జాగ్రత్తగా సంతోషంగా ఉండాలని ఈ వినాయకుని ద్వారా, బండగేరి బిఆర్ఎం వినాయకుని ద్వారా ప్రతి ఒక్కరిని కోరుచున్నాము. ధన్యవాదములు. ఇట్లు బండగేరి బిఆర్ఎం గణేష్, గుత్తి.